Hi hello everyone, welcome to Geethu collections అండి. ప్లీజ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ శారీస్ మనము ఆల్రెడీ నిన్న ఒక వీడియో అయితే షేర్ చేసాం కదండి, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. వీటితో పాటు ఇంకొక కలెక్షన్ కూడా మీకు క్లియరెన్స్ సేల్స్లో ఈ శారీస్ అన్నీ కూడా సేల్కి అయితే ఇచ్చేస్తున్నాము. ఎనీ శారీ కాస్ట్ కూడా జస్ట్ 349 రూపీస్, all over India free shipping అయితే ఇస్తున్నాము. అన్నీ కూడా మనము 550, 600, 700 సేల్ చేసిన శారీస్ ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత మనకి 349 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తున్నాయండి. అన్నీ కూడా ట్రెండింగ్ కలెక్షన్సే, అన్నీ కూడా చాలా వరకు ప్రీమియం క్వాలిటీస్ ఉన్నాయండి. అన్నీ కూడా georgettes and work saris, work blouses కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ప్యూర్ కలంకారీ శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఈ కలంకారీ డిజైన్స్ అయితే మనము 600కి సేల్ చేసాము. ఇప్పుడు దీని కాస్ట్ కూడా just 349 rupees, all over India free shipping. ఇది సింగిల్ కలర్లోనే మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అవైలబిలిటీగా ఉన్నాయి. వీటితో పాటు ఈ విధంగా వర్క్ శారీస్ కూడా వచ్చినాయి చూడండి. నేను ఒక్కొక్కటి కూడా చూపించేస్తున్నాను. మీరు నచ్చింది స్క్రీన్ షాట్ అయితే తీసేసి వాట్సాప్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మన డైలీ అప్డేట్స్కి సంబంధించిన గ్రూప్ లింక్ కూడా ఉంటుందండి, అది కూడా నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. కావాల్సిన వాళ్ళ గ్రూప్లో కూడా యాడ్ అవ్వచ్చు. ఇది కూడా చూసారు కదా, ట్రెండింగ్ కలెక్షన్. ఈ శారీ కూడా జస్ట్ 349 రూపీస్కే ఇస్తున్నాము. చూడండి, ఒక్కొక్కటి కూడా నేను చూపిస్తున్నాను. విత్ వర్క్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ కాన్సెప్ట్, బ్లౌజ్ అయితే వర్క్ వస్తుంది. ఈ శారీస్ అన్నీ కూడా జస్ట్ 349 రూపీస్. ఈ విధంగా ప్రీమియం క్వాలిటీ శారీస్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసరికి బ్లూమింగ్ జార్జెట్ వస్తుంది, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ డిజైనర్ ఫ్లోరల్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. దీని కాస్ట్ కూడా 349 రూపీసే. ఎనీ శారీ కాస్ట్ కూడా 349 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. వైట్లో ఈ విధంగా ఉన్నాయి. అన్నీ కూడా సింగిల్స్ ఉన్నాయి, కొన్ని అయితే కలర్స్ అయితే ఉన్నాయి. మీరు చూస్ చేసుకొని దాన్ని బట్టి నాకు స్క్రీన్ షాట్ అయితే తీయండి. అన్నీ కూడా సింగిల్ సింగిల్స్ మాత్రమే ఉంటాయి. సేమ్ కావాలంటే కనుక ఈ శారీస్లో అయితే ఉండదు. చూడండి, ఇది ప్యూర్ జార్జెట్ ఫ్లోరల్ డిజైన్లో మనకి కింద బార్డర్ వచ్చేసరికి షిమ్మర్ బేస్ మీద బార్డర్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది శారీ కూడా, ప్రీమియం క్వాలిటీస్. ఇవన్నీ కూడా 650కి సేల్ చేసిన శారీ అండి. ఈ శారీస్ అయితే కనుక వీటిలో 2 కలర్స్ మాత్రమే అవైలబిలిటీగా ఉన్నాయి. ప్యూర్ షిఫాన్ శారీస్ విత్ పళ్ళుకి వచ్చేసరికి మనకి ట్రజల్స్ అయితే వస్తాయి. వర్క్ బ్లౌజ్ అయితే మీటర్ బ్లౌజెస్ కూడా వస్తాయండి. చిన్న చూసారా, గోల్డ్ జరీ బార్డర్ కూడా చిన్నగా పైపింగ్ ఉంది. దీంట్లో 2 కలర్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీగా ఉన్నాయి, 3 కలర్స్. దీని కాస్ట్ కూడా జస్ట్ 349 రూపీస్ మాత్రమే. చాలా light weight saris. This one చూడండి, ఇది కూడా సింగిల్ శారీ మాత్రమే ఉంది. ఇంకొకటి వచ్చేసరికి జార్జెట్లో మనకి థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ అండి, ఫ్లోరల్ డిజైన్, మొత్తం ఫ్లవర్ డిజైన్స్ మనకి లేస్ బార్డర్తో వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది, వైట్ కలర్లో హెవీ వర్క్ బ్లౌజ్ అయితే ఇస్తారు. ఈ శారీస్ కూడా మనకి ఆఫర్లోనే ఉన్నాయండి. చూడండి, ఇవి కూడా మీకు ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. This one ఒకటి ఇది కూడా చూడండి, మనకి షిమ్మర్లో అయితే బాందిని డిజైన్ అయితే ఇచ్చారు. ఇవన్నీ కూడా మొత్తం మీకు వీడియోలో చూపిస్తున్నాను ఒక్కొక్క శారీ నేను. ఇది వచ్చి pure georgette Kalamkari print with చూడండి ఇలాగా లేస్తో వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా 349 రూపీస్ మాత్రమే. చూసారు కదా, ఈ శారీస్ అన్నీ కూడా మనము క్లియరెన్స్లో ఇచ్చేస్తాము. ఎవరైనా లోకల్గా ఉన్న వాళ్ళు, ఏలూరులో ఉన్న వాళ్ళు అయితే కనుక డైరెక్ట్గా విజిట్ చేయండి. నాకు వాట్సాప్ మెసేజ్ చేస్తే లొకేషన్ షేర్ చేస్తాను. దూరంగా ఉన్న వాళ్ళు, రాని వాళ్ళు నాకైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా, సింగిల్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ వీడియో అంతే. Bye bye, thank you for watching.